రియల్ ఎస్టేట్ అక్కడెక్కడో ఉన్న రియల్ ఎస్టేట్ను ఆకాశం నుండి పాతాళాన్ని దొక్కేసారు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. మరి ఇప్పుడేమైతుంది? హైదరాబాద్ అయ్యప్ప సొసైటీ పరిధిలోని ఖానామెట్టు పరిధిలో ఆదివారం భవనాలన్నీ కూల్చివేస్తున్న హైడ్రా బుల్డోజర్. 7 అంతస్తులు నేలమట్టం. మాదాపూర్ ఖానామెట్లో విరుచుకుపడ్డ హైడ్రా బాహుబలి బుల్డోజర్లతో భవనం కూల్చివేత. అయ్యప్ప సొసైటీలో ఉన్నవన్నీ దాదాపు అక్రమ కట్టడాలే. Hydraa commissioner Ranganath. Hydraa commissioner Ranganath కూడా బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లోనే ఉన్నదని బక్క జడ్సన్ ఆరోపించిండు. దాంతోపాటు రేవంత్ రెడ్డి యొక్క సోదరుడి దుర్గం చెరువు దగ్గర కూడా ఎఫ్టీఎల్లోనే ఉంది. ముఖ్యమంత్రి సొంత గ్రామంలో కూడా చెరువు పక్కనే వారి యొక్క సొంత ఇల్లు ఉంటుంది. దాంతో పాటుగా మంత్రులందరి ఫామ్ హౌజులు కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోనే ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి గిరేంద్ర కథ నాయన అంటే ఏదో జరిగింది ఇక్కడ. చీకటి రాజకీయం బెడిసికొచ్చినట్టున్నది. ఇందుకే మళ్ళీ హైడ్రా వచ్చింది. నిజంగా హైడ్రాతోని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆగమైపోతున్నారు. ఆగమైపోతున్నదమ్మా నా తెలంగాణ అయిపోయింది ఇంతే. కాంగ్రెస్ వచ్చింది మొత్తం తెలంగాణ తుడిచిపెట్టేస్తాను. ఎటు చూడు ఏ దిక్కు చూడు ఆర్తనాదాలు కన్నీళ్ళే తప్ప ఇంకేమీ ఉండని పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే మీరు ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఇదే కనబడుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరు ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం కనబడుతుంది. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరు ఎటువైపు అయినా చూడుర్రి ఒకటే అంశం చోటు చేసుకుంటుంది. ఏంది అంటే హైడ్రా వచ్చింది. ఈ హైడ్రా లెక్క చెప్తా గురి. హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు అనుకుంటున్నారేమో కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంటంటే హైడ్రాకు సంబంధించి ఇప్పటి వరకు ఎక్కడికక్కడ కూడా తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న అంశం ఏంది అంటే మీరు ఎటువైపు అయినా చూడండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు ఎట్నుండైనా చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్లలో ఇదొక బాధాకరమైన సన్నివేశం అనుకోవచ్చు. రైట్, లెక్క వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఎక్కడికక్కడ కూడా వాళ్ళ యొక్క ఇల్లులు కానీ దాంతోపాటుగా అన్నీ కూడా బఫర్ జోన్లలో రకరకాలుగా ఉన్నాయి. మరి వాటన్నింటినీ కూల్చివేస్తారా లేదా అనేది చెప్పాలి. ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, దాంతోపాటు మా వివేక్ కాక, దాంతోపాటు మా ముఖ్యమంత్రి గారి ఇల్లు, సోదరుల ఇల్లు, రంగనాథది, మరి లుంబిని పార్కు, ఇతరత్ర అన్నీ కూడా ఏంది బఫర్ జోన్లోనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక దాంతో పాటుగా నిబంధనల ప్రకారమే పట్టాలు, కక్ష సాధింపు లక్ష్యంగా కేసులు, సిరిసిల్ల కేంద్రంగా కక్ష రాజకీయాలు, అధికార పార్టీ నేత ఒత్తిళ్లకు లొంగుతున్న అధికారులు, ఉన్నతాధికారి ఆదేశాల మేరకు తప్పుడు నివేదికలు, దశాబ్దాలుగా ఉన్న రికార్డులు తప్పంటూ రిపోర్టులు. కాంగ్రెస్ హయాంలో పూర్తి స్థాయిలో కూడా ఏంది అమల్లోకి పీఓటీ చట్టం, బీఆర్ఎస్ పైకి నెట్టేందుకు తప్పుడు ప్రచారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరినీ ఎక్కడికక్కడ పూర్తిగా కూడా కట్టడి చేసేందుకు, వాళ్ళందరినీ కూడా అరెస్టు చేసేందుకు ఏ విధంగా అంటే రకరకాలుగా కూడా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే బీఆర్ఎస్ పార్టీని అదుపు చేయాలి, బీఆర్ఎస్ పార్టీ నేతల్ని అదుపు చేయాలి. లేకపోతే తెలంగాణలో ఏంటిది ప్రభుత్వం సంబంధించిన వైఫల్యాలు దాంతోపాటు అన్నీ కూడా బట్టబయలు అయిపోతున్నాయి. కాబట్టి వీటన్నింటినీ కూడా మనం పూర్తి స్థాయిలో కూడా బట్టబయలు చేయాలనే ప్రయత్నంలో ఉన్నది. సో ఎక్కడికక్కడ కూడా బీఆర్ఎస్ నేతల మీద అనేక రకాలుగా లక్ష్యంగా కేసులు, ఇబ్బందులు రకరకాలుగా చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే బీఆర్ఎస్ లీగల్ టీం చాలా స్ట్రాంగ్ ఉన్నది, దానివల్ల ఏం చేయలేకపోతున్నారు. ఇక దాంతోపాటుగా మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నిన్న పెద్ద డైలాగ్ వేసిండండి, మీకు తెలియదు కదా. అయ్యో మావోడు ఏమైపోయిండు అసలు? ముఖ్యమంత్రి తెలంగాణ ఉద్యమంలో ఉంటే కదా ఉమ్మడి